Brahmamgari కాలజ్ఞానంలో యాగంటి క్షేత్రం యొక్క ప్రస్తావన. Hi friends, welcome back to my channel. Rangapuram temple తర్వాత మనమైతే దగ్గర దగ్గర యాగంటి టెంపుల్కి అయితే వచ్చేసినాము. మనమైతే యాగంటి టెంపుల్కి దగ్గరలో ఉన్న కొండపైన అయితే ఉన్నాము. మనమైతే కొండపైన నిలబడి ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకుని, అలాగే టెంపుల్ కింద చూడడానికి ఎలా ఉందైతే ఒక వీడియో అయితే చూద్దాము. కొండపై నుండి మనం కిందికి వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. చాలా డేంజరస్ రోడ్ అయితే ఉంటుంది ఇక్కడ. కొండపై నుండి టెంపుల్ వ్యూ అంతా ఒక వీడియో తీసుకున్నాకైతే మనమైతే స్టార్ట్ అవుతున్నాం కిందకి. మనం ఏ రోడ్లో వెళ్ళినా పక్క అయితే హెల్మెట్స్ అయితే పెట్టుకోండి అందరూ. జర్నీ చేసేవాళ్ళు, ఇలా ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళు, డైలీ తిరిగే వాళ్ళు ఎవరైనా సరే హెల్మెట్స్ అయితే పక్క పెట్టుకోండి. చాలా యాక్సిడెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ రూట్లో వెళ్ళేటప్పుడు అయితే చాలా డేంజరస్ కర్వ్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గర చూడడానికి అయితే ఇలా ఉంది ఫ్రంట్ సైడ్ మొత్తము. మనమైతే బైక్స్ అయితే పార్కింగ్లో పెట్టేసి టెంపుల్ ముందరికైతే స్టార్ట్ అవుతూ ఉన్నాము. టెంపుల్ దగ్గర మనకు ఎటువంటి ఆటంకాలు అయితే ఉండవు అనమాట. వాటర్ కానీ ఫుడ్ కానీ ఇట్లాంటి ఫెసిలిటీస్ అయితే అన్ని అవైలబుల్ అయితే ఉంటాయి. ఇదే అనమాట మెయిన్ కోనేరు. బయట నుంచి ఇలా ఉంటుంది. టెంపుల్ దగ్గర మొత్తం బయట ప్రాంతం అయితే ఇలా ఉంటుంది చూడ్డానికి కూడా. టెంపుల్ దగ్గర మనము ఈ ప్లేస్లో అయితే మనము తలనీలాలు అయితే సమర్పించుకోవచ్చు.
టెంపుల్ దగ్గర మనకి కోనేరు అయితే ఇలా ఉంటుంది లోపల చూడడానికి. ఇక్కడైతే స్నానాలు చేసి అయితే భక్తులందరూ వెళ్తూ ఉంటారు టెంపుల్కి. ఇక్కడ నంది నోట్ల నుంచి అయితే వాటర్ వస్తూ ఉంటాయి. ఇదైతే మిస్టీరియస్, ఎక్కడి నుంచి వాటర్ వస్తాయో ఎవరికీ తెలీదు, కానీ చాలా బాగుంటాయి వాటర్ అయితే. మన హిస్టరీకి సంబంధించిన వివరాలు అయితే కోనేరులో మొత్తం శిల్పులు అయితే ఇలా అయితే చెక్కి ఉంచారు. చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారంతా. మనమైతే కోనేరులో స్నానాలు చేసి దర్శనంకి అయితే స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ నుండి. సో ఇది ఎగ్జిట్ అనమాట, గుడికి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి అయితే వాటర్ అయితే వస్తూనే ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయో అయితే తెలీదు. చరిత్ర ప్రకారం వెళ్తే వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏం రాశారంటే, ఈ క్షేత్రంలో ఉన్న బసవన్న కలియుగంలో లేచి రంకెలు వేసినప్పుడు ఆ శబ్దం విని ప్రపంచం మొత్తం అంతమైపోతుందని రాశాడు. అక్కడితో మనకి ఈ కలియుగం కూడా అంతమవుతుందని అదొక చరిత్ర. ఇంకొకటి ఏంటంటే ఇక్కడున్న బసవన్న ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం అయితే పెరుగుతాడు. అలాగే 90 సంవత్సరాల కిందట బసవన్న చుట్టూ స్తంభాలు ఉండేవి. బసవన్న చుట్టూ అందరు ప్రదక్షిణలు అయితే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు బసవన్న చుట్టూ ప్రదక్షిణలు అయితే చేయలేరు, అంత పెరిగిపోయింది నంది. కొంతమంది ఈ నంది గురించి కొన్ని రకరకాలుగా అంటూ ఉంటారు. కొందరు పెరిగే రాళ్ళు ఉంటాయి కాబట్టి ఇది పెరుగుతుందని, ఇంకొంతమంది ఇదంతా ఆ దేవుని మహిమ అని నమ్ముతారు. కొన్ని సంవత్సరాల కిందట అయితే నంది ఆ రూపంలో లేదంట, నంది రూపంలో రాయి ఆకారంలో ఉండేదంట. అప్పట్లో ఆ రాయే కదా పెరుగుతుందనేసి తీసేద్దాం అనుకున్నారంట. ఆ తర్వాత రోజే నంది రూపంలో అయితే అలా మారిపోయిందంట. సో ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. గర్భగుడికి పోయే రూట్ అయితే ఇదే అనమాట. ఇది ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది చూడ్డానికి. అలాగే టెంపుల్ దగ్గర అయితే టెంపుల్ ముందర మొత్తం ఆవరణం అయితే వీడియో అయితే తీసుకున్నాను, చూద్దాం వీడియోని.
అలాగే ఒక మిస్టరీ గురించి అయితే తెలుసుకుందాం. అగస్త్యముని అనే ఒక ఆయన దేశ పర్యటన చేసేటప్పుడు ఈ యాగంటికి అయితే చేరుకుంటాడు. ఇక్కడైతే స్వామి వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టాలనుకుంటాడు. అలాగే దేవాలయం కూడా కట్టాలనుకుంటాడు. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే తయారు చేసేటప్పుడు కుడి బొటనవేలు అయితే విరిగిపోతుంది. అసలు ఎందుకు విరిగిపోయిందని తెలుసుకోవడానికైతే ఆయన శివపూజ అయితే చేస్తాడనమాట. తపస్సు అయితే చేస్తాడు. తపస్సులో భాగంగా కాకాసుడు అనే ఒక అతను ఈయన తపస్సుని భంగం చేయడానికైతే కొన్ని కాకులను అయితే పంపిస్తాడు. పంపించినప్పుడు ఈ అగస్త్యమునికి విపరీతమైన కోపం వచ్చి శాపం అయితే ఇస్తాడనమాట. అదేంటంటే ఈ ప్రదేశంలో ఎక్కడా కాకులు కూడా రాకూడదు అని అయితే శాపం అయితే ఇస్తాడనమాట. అందుకని ఇక్కడైతే ఇప్పటి వరకు అయితే ఎప్పుడు కూడా కాకులు అయితే రాలేదు ఇక్కడ వరకు. అలాగే అగస్త్యముని మళ్ళీ తపస్సు అయితే మొదలు పెడతాడనమాట. కొద్ది సంవత్సరాల తర్వాత అయితే ఈయన తపస్సును మెచ్చి సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నువ్వు వెంకటేశ్వర స్వామి గుడి నిర్మించలేదని ఎటువంటి బాధపడకు, సాక్షాత్తు నేనే ఉమామహేశ్వర రూపంలో కొలువు తీరుతానని అయితే చెప్తాడనమాట. అన్నట్టుగానే ఎక్కడ లేనట్టుగా శివపార్వతులు అయితే ఏకశిలా రూపంలో అయితే కొలువు తీరుతారు ఇక్కడ ఈ యాగంటి క్షేత్రంలో. అలాగే టెంపుల్ కానుకుని మనకి వీరభద్ర గారి సన్నిధి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధి, అలాగే మార్కండేయ లింగేశ్వర స్వామి సన్నిధి అయితే ఉంటాయి. సో టెంపుల్ కానుకుని అయితే ఇక్కడైతే వాటర్ వస్తూ ఉంటాయి. ఇలాగా చాలా నీట్గా అయితే ఉంటాయి. ఇవే ఈ వాటరే మనకి కింద కోనేరులకైతే వచ్చేది. సో కొండపై నుంచి వచ్చే మిస్టీరియస్ వాటర్ అయితే ఇక్కడ నుంచి అయితే వస్తూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం ముందుకు వెళ్తే మనకి హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసుకుని కొంచెం ముందుకు వెళ్తే మన హిస్టరీ అయితే ఉంటుంది ఇక్కడ.
అగస్త్యముని వారు ఇక్కడ శివలింగం అయితే ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ పైన ఉన్న కొండకు శ్రీ ఆంజనేయ స్వామిని అయితే పోలి ఉంటుంది. అది న్యాచురల్గా అయితే ఏర్పడింది. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది చూడ్డానికి. చూడండి, మనమైతే గుహలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. సో ఈ గుహ అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఈ గుహలో అయితే మంచి ప్లేస్ అయితే ఉంది. టైం 12 to 1 అవడంతో సూర్యకిరణాలు అయితే గుహల మధ్యలో అయితే పైనుంచి అయితే పడుతున్నాయి. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. అందరు వీడియోస్ అయితే సెల్ఫీస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. మనం కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకుని అయితే బయటికి అయితే స్టార్ట్ అవుతున్నాము. బయట అయితే వ్యూ అయితే ఇలా ఉంది చూడ్డానికి, టెంపుల్ వ్యూ మొత్తము. నెక్స్ట్ వచ్చేసి మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం పైకి. ఈ గుహలోనే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడే అగస్త్య ముని వారు అయితే తపస్సు చేసిన ప్లేసు. సో ఈ గుహ కూడా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది లోపలైతే. వెంకటేశ్వర్ల స్వామి దర్శనం అయిపోయాక బయట నిలబడితే ఒక వీడియో అయితే తీసుకున్నాము గర్భగుడి ముందరంతా. సో ఇక్కడ మనం కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకుని అయితే స్టార్ట్ అవుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనము వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాసిన బసవన్న దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదే ఆ బసవన్న విగ్రహము. ఫస్ట్లో చెప్పాను కదా, బసవన్న ప్రతి 20 సంవత్సరాలకి ఒక అంగుళం అయితే పెరుగుతూ ఉంటాడు. 90 సంవత్సరాల కిందటైతే మనము ఈ బసవన్న చుట్టూ అయితే తిరగడానికి అయితే ఉండింది, కానీ ఇప్పుడైతే లేదు. సో 20 సంవత్సరాలకు ఒకసారి మనకి ఇంచు ఇంచు పెరిగితే ఇలా అయింది. మనమైతే బసవన్న దగ్గర అయితే ఇలా నమస్కారం అయితే చేసుకుని అయితే వచ్చాము. నెక్స్ట్ వచ్చేసి మనం గర్భగుడి నుంచి బయటకు వచ్చాక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం కదా, అదే వ్యూ పాయింట్. అక్కడ నుంచి అయితే ఇలా ఉంటుంది చూడ్డానికి.
టెంపుల్ మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళి ఈ గుహ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ గుహకి వెళ్ళాలంటే దగ్గర దగ్గర 100 స్టెప్స్ పైన ఎక్కాలి. ఈ గుహలలో అయితే మనకు మహర్షులు ఋషులు అయితే ఇక్కడ ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో. నెక్స్ట్ వచ్చేసి మనము అన్నదానం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఈ ఫొటోస్ అన్నీ ఎవరైతే అన్నదానానికి ఎవరైతే డబ్బులు డొనేట్ చేసి ఉంటారో వాళ్ళ ఫొటోస్ అయితే అన్నీ ఇలా ప్రింట్ చేసి అయితే పెట్టారు. అన్నదాన ప్రక్రియ అయితే డైలీ ఉంటుంది. సో మన వాళ్ళు కూడా ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళినప్పుడు పక్క అయితే డొనేట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము నవాబ్ బంగ్లా అలాగే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన రవ్వలకొండకైతే వెళ్తున్నాము. మన వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్.